హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేశారు. సో annadata sukhibhava పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేసేందుకు ఏర్పాట్లు సిద్ధం చేశారు. సో ఈ పథకాన్ని రేపటిలోగా విడుదల చేస్తారా లేదా, ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఈ లోపు రైతులందరూ కూడా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు 7,000 రూపాయలు రావడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. సో ఈ 20,000 రూపాయలను 3 విడతల్లో ఇవ్వడానికి ఏర్పాట్లు చేశారు. సో తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను విడుదల చేస్తుంది కదా. దాంతో కలిపి ఈ విధంగా 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు సిద్ధం చేసింది. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారన్నమాట. ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇవి పూర్తి చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ 4 పనులు పూర్తి చేసుకుంటే మీకు డైరెక్ట్గా ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినప్పుడు జమ అయిపోతాయి. సో మొదటిగా మీరు చేయవలసిన పని ఈకేవైసీ చేసుకోవాలి. సో మీరు ఈకేవైసీని ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. అంటే pmkisan.gov.in అనే వెబ్సైటు గూగుల్లో కొట్టి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబరు అడుగుతుంది. మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది.
సో చాలా సింపుల్గా ఇంట్లోనే కూర్చుని పూర్తి చేసుకోవచ్చు. ఇక రెండో పని చూసుకుంటే NPCI link చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబరు లింక్ చేసుకోవడం. ఇది చాలామంది రైతులకు తెలుసు. ఆల్రెడీ చాలామంది కంప్లీట్ చేసుకున్నారు. కొంతమంది రైతులు ఏమనుకుంటున్నారంటే ఎప్పుడో లింక్ చేసేసాం కదా, పడిపోతాయిలే డబ్బులు అని అనుకుంటున్నారు. కానీ ఒకసారి మళ్ళీ మీరు లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక మూడో పని చూసుకుంటే తప్పకుండా చిన్న సన్నకారు రైతులంతా కూడా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే రికార్డు జిరాక్సు, మీ మొబైల్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. సో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ప్రభుత్వం దగ్గర నుండి వచ్చే పథకాలు డైరెక్ట్గా మీకు రావడం జరుగుతుంది. అర్హత లేకపోయినా కూడా రైతులు డబ్బులు పొందుతున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఐడిని తీసుకుని రావడం జరిగింది. ఇక నాలుగో పని చూసుకుంటే ప్రతి రైతు కూడా తమ ఆధార్ కార్డు తీసుకొని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వేలిముద్ర అనేది వెయ్యాలి. సో రేపు జూన్ 30 తేదీన విడుదల చేస్తే చేయొచ్చు, లేదా జూలై మొదటి వారంలో అంటే 1వ తేదీ నుండి 7వ తేదీ లోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా దీని మీద మనకు అధికారిక ప్రకటన ప్రకటించలేదు. సో జూలై నెలలో డేట్ ఫిక్స్ చేయొచ్చు. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.